హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇంకా ఈరోజు వచ్చేసి నేను మార్నింగ్ టిఫిన్ అయితే బయట నుంచి ఇడ్లీ తెచ్చినాడు అనమాట మా ఆయన. ఇంకా పిల్లలు అయితే తిన్నారు ఈ ఇడ్లీ. ఇంకా నేను ఇప్పుడైతే నైట్ మిగిలిన అన్నం ఉంటే మళ్ళీ ఇప్పుడు పులిహోర అయితే కలుపుతున్నా. అంటే పులిహోర ఎందుకు కలుపుతున్నానంటే లెమన్ రైస్ ఇది చేస్తే నాకు మార్నింగ్ తింటానే ఎట్లా ఉంటుంది అనమాట కడుపులో, అందుకని పులిహోర అయితే కలుపుతున్నా. పులిహోరలోకి ఇప్పుడైతే నేను పుదీనా కూడా వేసాను, ఇంకా టమోటా కూడా లైట్గా. టమోటా వేసానంటే మా పాప నేను తింటా మమ్మీ, నువ్వు టమోటా వేయద్దు అని చెప్పింది, అందుకనేసి ఇంకా టమోటా అయితే వేయలేదు. ప్రజెంట్ అయితే నేను ఇప్పుడు పులిహోర కలుపుతున్నా. నాకు అన్నం ఇప్పుడు నాకు సరిపోయేమైనా ఉందనమాట. ఈరోజు ఎందుకో కానీ మా ఆయన టిఫిన్ వద్దు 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 అని అంటూనే ఉన్నాడు, టిఫిన్ చేయిబా అని అడిగితే. ఇంకా ఒకవేళ మా ఆయన టిఫిన్ చేసేలాగా ఉంటే సేమియా ఉప్మా అయితే చేసేదాన్ని. ప్రజెంట్ అయితే నేను పులిహోర కలుపుతున్నాను. ఇంకా చాలా విషయాలు మాట్లాడాలి ఈరోజు. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది బ్లాగ్ అనేది. పులిహోరకైతే అన్నీ రెడీ పెట్టేసుకున్నాను. నాకు ఇది సారీ, ఇక్కడ పుదీనా వేసిన కదా లైట్గా, ఇలా పుదీనా ఇంకా టమోటా ఇవన్నీ ఎక్కువ వేసుకొని చేయడం అంటే ఇష్టము. మా పాప తినేటప్పుడు కానీ మా ఆయన తినేటప్పుడు కానీ ఇవన్నీ తక్కువ ఉండాలంటారు, ఇంకా మెయిన్ ఎక్కువ అన్నమే ఉండాలంటారు. ఇంకా అలాంటప్పుడు ఇది చేయడం ఎందుకు, ఇంకా పులిహోర ఉత్త రైస్ ఒకటి కలిపితే సరిపోతుంది కదా. నిజంగా నాకు అట్లా ఏమి ఉండకూడదు అంటే మాత్రం ఇలా చేయాలన్నా ఇష్టం ఉండదు. ఇవన్నీ ఉంటేనే పులిహోర. ఇంకా ఇంగువ వేస్తే మాత్రం సూపర్గా ఉంటుంది. కానీ ఇంగువ అయితే ఇక్కడెక్కడ దొరకట్లేదు దగ్గరలో, అందుకనేసి ఈసారి మాత్రం మా ఆయన బయటకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇంగువ ఇంకా అలాగే వాము ఇలాంటివన్నీ కొన్ని తెప్పించుకోవాలన్నమాట. వామన్నం అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఈ మధ్య అసలు వామన్నమే చేయట్లేదు, నెక్స్ట్ అయితే వామన్నం చేయాలి. ఇక్కడ వచ్చేసి నేను పులిహోర కలపడానికి ఎంటీఆర్ ప్యాకెట్ని అయితే యూజ్ చేస్తాను. ఈ పులిహోర ప్యాకెట్ని చాలా టేస్ట్ ఉంటుంది. ఇందులో వచ్చిన ఈ పల్లీలు ఉన్నాయి కదా, ఇవన్నీ అయితే నేను తీసేస్తాను అనమాట. అంటే ఇవి ఎప్పుడు వేసింటారో తెలియదు కదా, కొంచెం ముగ్గిన వాసన అయితే వస్తాయన్నమాట, చెడిపోయిన వాసన. అందుకనేసి ఇవైతే తీసేస్తాను. నాకు ఇవి తింటే ఒక్కొక్కసారి త్రోట్ పెయిన్ కూడా వస్తుంది, అలా 2-3 సార్లు అయితే జరిగింది. అందుకనేసి ఇవైతే నేను తీసేసి తర్వాత వేపుడులోకి వేసి కొన్ని వాటర్ అయితే పోసి కాసేపు అయితే మగ్గనిస్తాను. అంటే బాగా వాటర్ అంతా ఆవిరయ్యేటట్టు చేస్తాను. కరెక్ట్గా ఇంకా నేను పులిహోర కలిపే టయానికి మా వాడైతే ఇంకా నాకు ఏదో ఒక పని అయితే పెడతాడనమాట. అల్లరి ఎక్కువైపోతున్నాడు మా జస్సు ఈ మధ్య బాగా. ఓకే ఫ్రెండ్స్, టిఫిన్ ఏం తిన్నారు మీరు కామెంట్ చేయండి. ఇడ్లీనా, దోశ, పూరీనా?
వాటర్ వేసి అది ఆవిరవుతున్నప్పుడు, బాయిల్ అవుతున్నప్పుడు దాని కలర్ చూసి నేను ఏందబ్బా ఇంత ఘోరంగా ఉంది అనుకున్నాను. కలిపాక మాత్రం పులిహోర చాలా కలర్ఫుల్గా ఉంది. ఇంకా ఇప్పుడైతే నేను తింటున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ ఇప్పుడు టైం అనేది చాలా అంటే చాలా అయింది. నేను ఎప్పుడు టిఫిన్ చేసినా ఈ మధ్య ఎంత లేట్ అవుతుందంటే అసలు ఇంకా నాకు ఇంట్లో మా లక్కీతోనే సరిపోతుంది టైం అంతా. తిందాం రండి ఫ్రెండ్స్, మీరు ఏం తిన్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. తిన్న తర్వాత వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. ఇక్కడ కనిపిస్తున్న ఈ మైక్ అయితే నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. ఇది 4 డేస్ బ్యాక్ బుక్ చేశాను, ఇప్పుడైతే వచ్చిందనమాట. ఇది ఎందుకు బుక్ చేశానంటే నేను ఇలా వాయిస్ వస్తున్నప్పుడు వెనక ఏదన్నా సౌండ్స్ వస్తాయి కదా, డిస్టర్బెన్స్గా ఉంటుంది, వాటన్నిటిని ఇది కట్ చేస్తుంది అనమాట. అంటే వెనక వచ్చే నాయిస్ అనేది కట్ చేస్తుంది నాయిస్ని. సో దాని కొరకు ఇదైతే నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి కొనుక్కున్నాను. ఇక్కడైతే దీనికి ఛార్జింగ్ పెట్టాను. దీన్ని ఎలా యూజ్ చేయాలనేది నాకు కూడా తెలియదు. యూజ్ చేసిన తర్వాత ఎలా వర్క్ అవుతుందనేది మీకైతే కంపల్సరీగా చెప్తాను ఫ్రెండ్స్.